This is Satish. I'm studied B S c final discontinue in Khammam. నా పరిచయం మీకు తెలియాలి కాబట్టి చెప్పదలుచుకున్నాను. ఏదైతే ఈ ఛానల్ ప్రారంభించడానికి ఉద్దేశం ఏంటంటే, నాకంటూ ఒక గుర్తింపు అనేది ఉండాలనేది నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేశాను, కానీ నాకు టాపిక్స్ ఏం దొరక్క నేను దాన్ని ఆఫ్ చేశాను. కాపీరైట్స్ కూడా అప్పుడు పడ్డాయి. సో అదనమాట. చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. గవర్నమెంట్ స్కూల్ అంటే మీకు తెలిసే ఉంటుంది, ఇంకా తెలుగు మీడియమే. Third to seventh third to tenth I'm almost ఫస్టే. నాకు సెవెంత్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్స్ ఉన్నాయి. పబ్లిక్ ఎగ్జామ్స్లో మాత్రం ఫైవ్ థర్టీ ఫోర్ వచ్చాయి, స్కూల్ సెకండ్ వచ్చింది. ఆ తర్వాత హాస్టల్ లైఫ్ హాస్టల్ లైఫ్ ఎలా ఉండేది అంటే ఎయిత్ టు ఇంటర్ వరకు హాస్టల్ లైఫ్ కూడా చాలా బాగుండేది. టెన్త్ వరకు అయితే నేను ప్రీ ఫైనల్ వరకు అయితే ఫైవ్ ఫార్టీ ఫైవ్ సెవెంటీ అలా స్కోర్ చేశాను. ఎప్పుడైతే మేము ఉండే హాస్టల్ నుంచి స్కూల్ దగ్గర ఉందో, ఆ తర్వాత మా హాస్టల్ అనేది దూరంగా మార్చారు. దాంతో చాలా దూరం అయిపోయి రెండు మూడు కిలోమీటర్లు అవడం వల్ల రావడం పోవడం ఇబ్బందిగా ఉండేది. ఆ తర్వాత ట్యూషన్ కూడా ఆ దగ్గరలోనే ఉండేది స్కూల్ దగ్గర. దానివల్ల అందరూ మైండ్ అంతా అప్సెట్ అయిపోయింది. ఆ తర్వాత నా తల్లిదండ్రులు కూడా లేరు అనే భావన నాలో ఉండి కూడా కొంచెం చదువును కూడా డిస్టర్బ్ చేసుకున్నాను. మా అమ్మేమో చిన్నప్పుడే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది రెండు వేల మూడు ఆ టైంలో. ఆ తర్వాత మా నాన్న కూడా మమ్మల్ని అంటి పెట్టుకోకుండా ఉండకుండా ఆయన రెండో పెళ్లి చేసుకొని ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మకి రెండు ప్లాట్లు ఉండేవి, రెండు స్థలాలు. అవి మా అమ్మమ్మ గారి చేతిలో పెట్టేసి వెళ్ళిపోయారు. ఒకటేమో మమ్మల్ని పోషించినందుకు తీసుకున్నారు, ఇంకోటేమో మా చెల్లి పెళ్ళి చేసినందుకు అమ్ముకున్నారు. సో ఏదైతే ప్రతిసారి కూడా నాకు ఒక మైండ్లో ఉండేది కలత, ఆ కలత ద్వారా నేను చదువుకోలేకపోయాను. ఇంకా ఎయిత్ టు సెవెంత్ క్లాస్ నుంచి ఇంకా తాపీ పనికి వెళ్తూనే ఉన్నాను. సెలవులు వచ్చినా, సమ్మర్ సెలవులు వచ్చినా, దసరా సెలవులు వచ్చినా, ఏ సెలవులు వచ్చినా కానీ తాపీ పనికి వెళ్ళేవాడిని. ఆ తర్వాత ఇంటర్ అయిపోయిన తర్వాత కూడా ఇంక డిగ్రీలు డిగ్రీలోకి వచ్చే టయానికి కాలేజీకి ఉదయం పూట వెళ్ళేవాడిని. నాలుగు గంటలకు లేచి తొమ్మిది గంటల దాకా ఆటో తోలుకొని ఆ తర్వాత మళ్ళీ కాలేజీకి వెళ్ళేవాడిని. కాలేజీకి వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి మళ్ళీ కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఆటోకి వెళ్ళేవాడిని. ఆ టైంలో కొంచెం మైండ్ ఒత్తిడి పెరిగేది. ఎందుకంటే చదువుకునే టైము ఉండక, కుటుంబ పరిస్థితులు బాగోలేక మా వాళ్ళు ఆటో తోలమనేవాళ్ళు. కొంచెమైనా ఏదో ఒకటి నేర్చుకుంటాననే ఉద్దేశం అనుకుంటా వాళ్ళది. కాకపోతే ఇంకా మైండ్ డిస్టర్బ్ అయిపోయి పెద్దగా చదువుకోలేకపోయాను. ఆ ఒత్తిడితోనే ఇంకా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం జరిగింది. సో అది ఇంకా రెండు వేల పదమూడు నుంచి అయితే నాకు ఆటో ఫీల్డ్ టచ్ ఉంది.
తర్వాత నేను పెళ్లి చేసుకోవడం జరిగింది మేనత్త కూతుర్ని. మేనత్త కూతుర్ని చేసుకున్న తర్వాత ఇంకా పిల్లలు so and so so and so. కాకపోతే రీసెంట్గా రెండు సంవత్సరాల క్రితం ఇల్లు కట్టుకున్నాను. నాకు రెండు పనులు వచ్చు, తాపి పని కూడా వచ్చు. మన ఎలాగ ఆటో ఉంది కాబట్టి కొంచెం తక్కువ అయ్యాయి, ఐదు లక్షలు ఆ మధ్యన అయ్యాయి. ఇక తర్వాత మధ్యన ఒక సంవత్సరం నుంచి అప్పులు అవుతా ఉన్నాయి. ఈ ఫ్రీ బస్ దెబ్బ కూడా ఒకటి కారణం కావచ్చు. ఒక మూడు నెలల నుంచి నేను కట్టేది ఒక ఇరవై వేలు అయితే పదివేలు పదివేలు నెల నెలకి తీసుకురావాల్సి వస్తుంది. చాలా ఇబ్బందిగా మారిపోయింది అనమాట ఇప్పుడైతే జీవితం. ఈ ఐదు లక్షలు అప్పు ఉన్న ఉన్న తర్వాత నా జీవితంలో కొంచెం రిలాక్సేషన్ అయితే అనుకున్నా నేను. రిలాక్స్ అయిపోయి దాన్ని కొంచెం ఏదైతే దాన్ని రిలాక్సేషన్ వల్ల నేను కొంచెం మళ్ళీ అప్పులు పెరిగాయి. చాలా చిన్న వయసులోనే ఇల్లు కట్టుకున్నాను, బట్ దాన్ని ఏంటంటే నిలబెట్టుకోలేకపోయాను. అయితే ఏడు లక్షలు ఉన్నాయి. సో కష్టంగానే ఉంది జీవితం గడవటం. అదనమాట. బీఎస్సీ ఫైనల్ ఇయర్ చదివి ఆపేశాను. ఇప్పటికి కూడా అదే కాలేజీలో సర్టిఫికేట్లు ఉన్నాయి. చదువుకోవాలని ఎంతో తపన ఉన్నా కూడా చదువుకోలేకపోయాను. అది ఎన్నో కారణాలు అవ్వచ్చు, అమ్మ నాన్న లేకపోవచ్చు, ఇంకా వేరే కారణాలు, మానసిక ఒత్తిడి అయి ఉండొచ్చు. ఈ కారణాల వల్ల చదువుకోలేకపోయాను నేను. అంటే బాగా ఇష్టం కూడా. ఆ ఇష్టాన్ని కూడా నేను ఈరోజు ఇప్పుడు చదువుకోవాలంటే కష్టం, అన్నీ మర్చిపోయాను, బాధ్యతల మీద పడ్డాయి. సో అది నా గురించి చెప్పాలంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు వాళ్ళిద్దరు కూడా. ఒకళ్ళేమో ఫిఫ్త్ క్లాసు, ఒకళ్ళేమో ఫోర్త్ క్లాసు. వాళ్ళ ఫ్యూచర్ ఎలాగ ఉంటుందో చూడాలి మరి. ఇంకా మా ఆవిడైతే నర్సరీకి వెళ్తుంది, నర్సరీకి. మన ఆటో ఫీల్డ్ మీకు తెలుసు కదా. ఈ మధ్యన వీడియోస్ ఎందుకు చేస్తున్నానంటే కొంచెం బాధ అనిపించి మనకు కూడా ఒక గుర్తింపు ఉండాలి. ఫ్రీ బస్ వచ్చిన తర్వాత నుంచి ఇంకా వీడియోలు చేయాలనుకుంటున్నాను. నేను చేస్తున్నాను ఒక నెల నుంచి. సబ్స్క్రైబర్లు కూడా పెద్దగా రావడం లేదు. నేను కంటెంట్ మీద ఫోకస్ చేయట్లేదు అనుకుంటున్నాను నేను. సో అదే నా గురించి చెప్పాలంటే. మధ్య మధ్యలో పనులు అయితే చేసేవాడిని, అన్ని పనులు కూడా. కానీ టెన్త్ క్లాస్లో చాలా తక్కువ మార్కులు వచ్చాయి, ఫోర్ ఫార్టీ ఏమో. అందరు కూడా ట్రిపుల్ IT అవి ఎక్స్పెక్ట్ చేశారు, కానీ ఎక్స్పెక్ట్ చేసిన దానికైతే రీచ్ అవ్వలేకపోయాను ఆ టైంలో. ఆ తర్వాత మళ్ళీ ఇంటర్లో రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలో మళ్ళీ సీట్ వస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళాను. అక్కడ కూడా మెంటల్గా డిస్టర్బెన్స్, అమ్మ నాన్న లేరని ఎప్పుడు అదొక మైండ్లో ఉండిపోయింది. ఉంటే నన్ను ఇలా పనులకు పంపించి వాళ్ళు కాదనేసి మైండ్లో అదొకటి ఫీలింగ్ వచ్చేది ఎప్పుడు కూడా. ఆ ఫీలింగ్ వల్ల ఇంటర్ ఏదో అలా కంప్లీట్ చేశాను. సిక్స్టీ పర్సెంటేజ్ వచ్చినాయి, ఆరు వందల పన్నెండు ఎంతో వచ్చాయి. ఆ తర్వాత డిగ్రీలో జాయిన్ అయిపోయాను. డిగ్రీలో చదువు పోగొట్టుకోవడానికి కారణం ఏంటంటే ఇంగ్లీష్ మీడియం. నేను ఎప్పుడైతే తెలుగు మీడియం చదువుకున్నానో అక్కడ జరిగేదేమో ఇంగ్లీష్ మీడియం. దానివల్ల కూడా సడన్గా ట్రాన్స్ఫర్ అయ్యేలోపు ఇబ్బంది పడ్డాను. ఆ తర్వాత ఇంకా మానసిక ఒత్తిడి ఏదైతే తోడైందో దానివల్ల ఇంకా నా వల్ల కాదనేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు అండ్ సో సో ఇంకా ఇప్పటిదాకా ఈ లైఫ్ ఇలా సాగుతూ ఉంది. ఇప్పుడైతే లైఫ్ అనేది కొంచెం చాలా కష్టంగానే ఉంది, చాలా బాధగానే ఉంటుంది. ఈ అప్పులైతే నెత్తి మీద ఎక్కువ బరువు అయిపోయాయి. ఏడు లక్షలు ఆరు లక్షలు ఉంది, కట్టుకోలేని పరిస్థితులు అయితే ఉన్నాను. చూద్దాం మరి ఎంతవరకు వెళ్తుందో లైఫ్, మనం ఏం డిసైడ్ అయ్యేది కాదు కదా. కరోనా అదొక దెబ్బ మన జీవితాల్లో, నా జీవితాల్లో. తర్వాత మా అమ్మాయి ఒళ్ళు కాలిపోయింది, అదొక సంవత్సరం పోయింది. మళ్ళీ రీసెంట్గా ఫ్రీ బస్ ఒకటి, ఆ తర్వాత ఈ మధ్యన నాకు రెండు నెలలు టైఫాయిడ్, ఆ తర్వాత పెళ్ళిళ్ళు రావడం వల్ల ఈ సంవత్సరంలోనే ఒక రెండు లక్షలు అప్పు అయిపోయింది. సో అదనమాట నా గురించి. So thank you. ఎందుకనంటే నా పరిచయం మీకు కావాలి కాబట్టి చెప్పాను. ఇంకైతే ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నాను, ఇక్కడే ఇంకా ఇల్లు ఇవన్నీ కూడా కట్టుకొని ఉంటున్నాను. ప్రాపర్ వచ్చేసి ఖమ్మం. ఖమ్మంలో ఫస్ట్ చైల్డ్హుడ్ నుంచి ఖమ్మంలోనే రెండు వేల పద్నాలుగులో ఇక్కడికి వచ్చాను. సో అదనమాట. Thank you everyone, thank you, thank you.